హనుమకొండ జిల్లా భీమదేవరపల్లి మండలం వంగర ఆసుపత్రిలో ప్రజలకు వైద్యంతో పాటు ఆరోగ్యంపై అవగాహన కోసం పుస్తకాలని అందిస్తూ ఆదర్శంగా నిలుస్తున్నారు డాక్టర్ రూబీనా. రెండేళ్ల క్రితం వంగరలోని 30 పడకల ఆసుపత్రిపై బదిలీపై వచ్చిన ఈ డాక్టర్ రోగులకు వైద్య సేవలతో పాటు మంచి ఆరోగ్యానికి అనుసరించాల్సిన పద్ధతులు, తీసుకోవాల్సిన జాగ్రత్తలపై అవగాహన కల్పిస్తున్నారు. రోగులకు కేవలం వైద్యం అందించి చేతులు దులిపేసుకోకుండా వారికి హెల్త్ ఎడ్యుకేషన్పై అవగాహన కల్పిస్తూ ప్రత్యేకత చాటుకున్నారు. గ్రామాలలో మహిళలు ఆరోగ్యం పట్ల నిర్లక్ష్యం వహిస్తున్నారని గ్రహించిన రూబీనా అవగాహన కోసం వారికి ఎప్పటికీ గుర్తుండేలా పుస్తక పఠనం చేయిస్తున్నారు. ఆసుపత్రికి వచ్చిన రోగులకు ఆరోగ్యం పట్ల అవగాహన సదస్సులు నిర్వహిస్తూ ఉండటంతో రోజుకు అక్కడికి వచ్చే వారి సంఖ్య పెరిగిందని ఆమె అన్నారు. యుక్త వయసు వారికి పుస్తక పఠనంపై అవగాహన పెరిగేలా స్టోరీ బుక్స్ కూడా అందిస్తున్నామని తెలిపారు. ముఖ్యంగా గర్భిణీలకు పౌష్టికాహారం తీసుకోవడంలో ఈ పుస్తక పఠనం ఉపయోగపడుతుందని పేర్కొన్నారు. తను చేస్తున్న ఈ కృషిని గుర్తించి సీఎం అలాగే ఆరోగ్య శాఖ మంత్రి అభినందించడం ఆనందంగా ఉందన్నారు.
సైడ్లో నేను ఎక్కువగా గమనించింది ఏంటిదంటే మహిళలు వాళ్ళ ఆరోగ్యం పైన అంత శ్రద్ధ చూపించరు. ఇప్పుడు మనకి డైలీ ఓపీ, ఫీమేల్ ఓపీ చూసుకుంటే 40 to 50 female OP ఉంటారు. సో ఈ వెయిటింగ్ టైంలో మెయిన్గా ఎక్కువ మంది యంగ్స్టర్స్ వస్తుంటారు, ప్రెగ్నెన్సీ ఉమెన్ వస్తూ ఉంటారు. సో మెడిసిన్ దగ్గర కానివ్వండి, ల్యాబ్ దగ్గర కానివ్వండి, ఓపీ దగ్గర రిజిస్ట్రేషన్ అయిన తర్వాత ఆ వెయిటింగ్ పీరియడ్ ఖాళీగా పోకుండా సో వాళ్ళకు ఒకటి బుక్ లైబ్రరీ కార్నర్ లాగా పెట్టాలి అని నాకు ఒక థాట్ వచ్చింది. సో దాంట్లో భాగంగానే హెల్త్ లైబ్రరీ లాగా PHCలో స్టార్ట్ చేయడం జరిగింది. సో దానికి మంచి రెస్పాన్స్ వచ్చింది. సీఎం సార్, హెల్త్ మినిస్టర్ దానికి ట్వీట్ చేయడం జరిగింది. నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది.